గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ పెయిడ్ ప్రమోషన్ల పేరుతోటి దండుకునే దండుపాళ్యం బ్యాచ్ గురించి మీకు కొన్ని విషయాలు చెప్తాను, మీరు జాగ్రత్త పడాలి. మీ డబ్బులు పోయాయి అంటే వెనక్కి తిరిగి రావాలంటే బ్రహ్మరుద్రాదులు దిగి రావాలి. చూస్తున్నారు పరిస్థితులు ఎలాగున్నాయో, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మజ్జిగ చిలికి వెన్న తీసే మిషన్లు, అన్ని పిండ్లు ఇంట్లోనే కొట్టే మిషన్లు, కొబ్బరి చిప్పల నుండి కొబ్బరి నూనె తీసే మిషన్లు, ఇహ కూరగాయలు కత్తిరించుకునే చాపింగ్ బోర్డులు, చాపింగ్లు ఇవి చూపిస్తారు. వీటికి ఈ లిస్టుకి అంతే ఉండదు. ఆ కూరగాయలు కత్తిరించుకోవడానికి మనం వాడే ఎక్విప్మెంట్ ఇది బిగించుకొని, దొండకాయకైతే అది బిగించుకొని, క్యారెట్కి అయితే ఇది బిగించుకొని, ఈ బిగించుకొని ఈ కడగడం కంటే డైరెక్ట్గా కట్ చేసుకోవడమే తేలిక అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇహ ఆ లిస్టుకి ఆ చాపింగ్ బోర్డులు, ఆ చాపింగ్ కట్టర్ లిస్టుకి అంతో అదుపు ఉండదు. ఇహ మేము కొత్త మిక్సీ కొన్నాం, కొత్త మిక్సీ కొన్నాం, కొత్త మిక్సీ కొన్నాం. రోజు జన్మలో ఎప్పుడూ మిక్సీని చూసారు అన్నట్లు కొత్త మిక్సీ కొన్నాం. కొత్త మిక్సీ కొంటే వెంటనే వీడియో తీసి పెట్టాలి, అది పండగ. మిక్సీ కొని చూపించకపోతే ఎలా చెప్పండి. గ్రైండర్లు కొన్నాం కొన్నాం కొన్నాం. నాలుగు బర్నర్లు ఉన్న గ్యాస్ స్టవ్లు కొన్నాం కొన్నాం కొన్నాం. చూడండి బాక్స్ ఓపెనింగ్ చూడండి, తడతలా ఎరిసి మెరిసిపోతుందో. కొన్నాం, బిగిచ్చాము, అంతే. ఆన్ చేసి నైస్గా ఏమిటది లైటర్ తోటి ఇది వండాం అది వండాం. ఇది చూస్తే మహిళలు గుండె జల్లనిపించారు, అబ్బా అబ్బా ఎంత ముద్దుగా ఉందో, ఎంత మెరిసిపోతుందో, ఎంత లేటెస్ట్గా ఉందో. మన ఇళ్లలో ఉండే పాత గ్యాస్ స్టవ్లు, పాత మిక్సీలు బోరు కొడతాయి మనకి. కళ్ళు తెరిచి ఆ యూట్యూబ్ షార్ట్స్లోను వీడియోలోని పెట్టిన చకచకా తెగ మెరిసిపోయే ఆ గ్లాస్ బాటమ్ ఉండే ఏమిటంటే గ్లాస్ టాప్ బాటమ్ మరి నాకు తెలియదు. మా ఇంట్లోది రెండు బర్నర్ల మామూలు గ్యాస్ స్టవ్ ఉంది, స్టీల్ది. వీటి మీద శ్రద్ధ పెట్టను కాబట్టి ఈ వస్తువుల గురించి టకటకా చెప్పాలంటే కూడా నాకు కొంచెం కష్టంగానే ఉంటుంది, గబాన రాదు, గుర్తు రాదు వేళకు పేరు. ఓకే సరే, ఇవన్నీ చూసి కళ్ళు చెదిరిపోయి మన కొంపల్లో వంటిళ్ళలోకి వెళ్ళి చూసుకుంటే ఏదో ఎప్పుడో కొన్న స్టీల్ గ్యాస్ స్టవ్, మామూలు ఎప్పుడో పెళ్ళైన కొత్తలో కొనుక్కున్న మిక్సీ, ఏమంటారు ఏదో రెండు మూడు కుక్కర్లు, వస్తువులు, సామాన్లు. అద్భుతంగా అందులో కాఫీలు పెట్టేయడము, అద్భుతంగా కూర్చొని మొగుడు పెళ్ళాము చిలక గోరింకలా కాఫీలు తాగడం, కబుర్లు చెప్పుకోవడం, ఇవన్నీ చూసి మనకే అనిపిస్తుంది. ఇలా కొత్త గ్యాస్ స్టవ్లు, కొత్త మిక్సీలు, కొత్త వస్తువులు ఇంటి అంతా కొత్తగా పెట్టుకొని చకచకా రకరకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి వండుకొని తిని వీళ్ళు హాయిగా కాఫీలు తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ ముచ్చట్లాడుకుంటున్నారు. మన జీవితాలు కూడా ఇవన్నీ కొనుక్కుంటే ఎలా ఉంటుందేమో అనే ఒక ఆరాటం మన బోటి మధ్యతరగతి పేద ఇళ్లలో కలుగుతుంది. అవునా కథ కలగదా చెప్పండి. ఎప్పుడు మనం కొత్త గ్యాస్ స్టవ్, కొత్త మిక్సీలు చూసామో మన ఇంట్లో పాతవి నచ్చవండి. ఇక మనకి రకరకాల ఆలోచనలు. మన చుట్టాలలో కూడా ఉంది, మనం మా ఫ్రెండ్ ఇంటికి పోతే దాని ఇంట్లో కూడా ఉంది, మనం పెట్టుకోకపోతే ఎలాగా? అంత గతలేని వాళ్ళం ఏం కాదు కదా, ఏదో మూడు వేలు నాలుగు వేలకే వస్తుంది కదా, కొనేద్దాం బాగుంటుంది. ఎలాగో ఇది పాతదైపోయింది, ఎలాగో ఇది పనికిరాదు, ఎలా పనికిరాదు, ఇవాళ పొద్దున కూడా వంట అందులోనే చేసుకున్నావు నువ్వు, కొత్తది చూడగానే ఇది పనికిరాదని నీకు నువ్వే నిశ్చయించుకొని సర్ది చెప్పుకొని అది తీసి అవతలేసి కొత్తది కొనుక్కుంటావు.
పాత సామాన్లు అవి పారేయాలనిపించదు. ఎవరికైనా ఇద్దామంటే తీసుకునే వాళ్ళు కూడా వేళకు కనపడరు. సెకండ్ హ్యాండ్కి అమ్ముకోవాలంటే అది కూడా తలనొప్పే. పోయినా ఐదో పదో వస్తాయి, అంతకంటే ఏమరావు. సెకండ్ హ్యాండ్ వస్తువులకి ఏమొస్తాయి? ఇన్ని తలనొప్పులున్నా కూడా కొత్తవి మనం కొనుక్కోవాలనుకుంటాం, ఇంటి నిండా వస్తువులు. మరి పరమ దరిద్రం ఏంటంటే కొబ్బరి నూనె ఇంట్లో తీసుకోవడానికి మిషన్ ఏందండి, ఎక్కడ పెట్టుకుంటారండి ఈ మిషన్లు? ఇన్ని కొనుక్కో ఉంటారు వీళ్ళ దుంపదెగ. మన మన పోర్షన్లో మన ఫ్లాట్లో వంటిల్లు ఇంతే ఉంటుంది. ఈ ఎంత వంటింట్లో ఎన్ని పెట్టుకుంటారు? అవన్నీ మళ్ళీ ఎలక్ట్రికల్ ఐటమ్స్ కాకుండా ఓవెన్లని, ఎయిర్ ఫ్రైయర్లని, ఏంటది ఫుడ్ ప్రాసెసర్లని, జ్యూసర్లని, అవని ఇవని, వీళ్ళ తలకాయని, ఇహ ఇంతకు మించి పేర్లు కూడా నాకు తెలియవు. ఇవన్నీ ఇళ్లలో మేము కొన్నాం మేము కొన్నాం మేము కొన్నాం అంటారే, ఇవన్నీ వీళ్ళు ఎక్కడ దాచిపెడుతున్నారు? వంటిళ్లలో ఇన్ని పట్టవే. రోజుకు ఒక ప్రమోషన్ డబ్బా ఓపెన్ చేసి చూడండి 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 అని చూపిస్తారు. ఇవన్నీ వీళ్ళు ఇంట్లో ఎక్కడ పెట్టుకుంటారు? వీళ్ళు కొనుక్కున్న యూట్యూబ్ మీద వీళ్ళు కొనుక్కున్న త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ నిండా కూడా పెట్టలేరండి, అన్ని వస్తువులు చూపిస్తారు వీళ్ళు. వంటింట్లో ఎక్కడ పడతాయి చెప్పండి? అంటే ఇవన్నీ ప్రమోషన్లు ఒకసారి చూపించి దాన్ని వాళ్ళు మళ్ళా కొంచెం ధర తక్కువకి ఎవరో వరకు అమ్ముకుంటారు. ప్రమోషన్ మీద డబ్బులు ప్లస్ వస్తువు ప్రోడక్ట్ రెండు ఇస్తారన్నమాట. ప్రమోషన్ చేసినందుకు డబ్బు, ప్రమోషన్ చేసి చూపించేసిన ప్రోడక్ట్ కూడా వీళ్ళకి ఫ్రీగా ఇచ్చేస్తారు. అది అలా చూపించి శుభ్రంగా ఒక ఐదో పదో తగ్గించేసేసి వీళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో వరకు అమ్మేసుకుంటారు. ఆ విధంగా కూడా డబ్బులు రాబట్టుకుంటారు. మనం పిచ్చి వాళ్ళం ఇంటి నిండా వాళ్ళని చూసి వస్తువులు నింపుకుంచు, వాళ్ళ ఇంటి నిండా వస్తువులు ఏమి ఉండవు, ప్రమోషన్ చేస్తారు అంతే. ఇది కూడా మనపోటి పిచ్చోళ్ళు గుర్తుపెట్టుకోవాలి కాస్త. కొబ్బరి నూనెలు తీయడానికి ఇంట్లోనే మిషన్ పెట్టుకోవాలండి. ఏ రోజు పొద్దున లేచి కొబ్బరి నూనె కొబ్బరి చిప్పలు నూనె తీసుకుంటా కూర్చుంటామా చెప్పండి గానుగుల్లో? అరే కొబ్బరి మీకు ఏదైనా కొబ్బరి చిప్పలు ఉంటే ఆ విధంగా ఏదైనా తోటలలో అలా పెరిగి గానుక్కిస్తే నీట్గా ఆడిచ్చేస్తారు. రోజు కూడా ఒకసారి ఇచ్చి డబ్బాలను నింపుకుంటే సంవత్సరం మొత్తం వస్తాయి. ఏం ఆ గానుగ వాడు గానుగ మీదే బతుకుతున్నాడు కులవృత్తే. గానుగ నూనె తీసేందుకు ఆయన చేతిలో వందో రెండు వందలు పెట్టలేరా? దానికి మిషన్ కొనుక్కొని ఇంట్లోనే పెట్టుకోవాలా, కష్టపడి చెయ్యాలా మిషన్ మీద, మళ్ళీ అదంతా కడుక్కోవాలి. అర్థమవుతుందిగా. పిండ్లన్నీ ఆడించుకోవడానికి ఇంట్లోనే మిషన్. కొబ్బరి బజార్కి వెళ్ళి శనగపిండి, బియ్యం పిండి, గోధుమ పిండి అన్ని పిండ్లు నీట్గా ప్యాక్ చేసి తళతళ మెరుస్తూ దొరుకుతున్నాయి. అన్ని తల ఒక అరకిలో తెచ్చుకుంటాం మనం, అవునా కాదా? లేదు పెద్ద కుటుంబాలు ఉండి గ్రామాల్లో ఉండేవాళ్ళు వాళ్ళకి శనగలు పెసలు అలాంటివి ఏదైనా పండితే వాళ్ళు మరకేసి పిండి ఆడించుకుంటారు, అవునా కాదా? పిండి ఆడించుకోవడానికి కూడా మిషన్లు కొనుక్కొని ఇంట్లోనే పెట్టుకోవాలి. స్క్రీన్ మీద ఫోన్ నెంబర్లు వేస్తాము, ఫోన్ చేయండి. ఇక ఇంట్లో కూరగాయలు కత్తిరించే టూల్స్ ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి కూడా లెక్క ఉండదు. ఏదో ఒక చాకు ఆ బోర్డు ఒకటి ఉంటుంది, కూరగాయలు కట్ చేస్తుంది ఉంటే సరిపోతుంది. అది కాకుండా ఇంకోటి ఏదో వస్తుంది స్టీల్, ఇటు స్లైసు, ఇంకోవైపు తురిమేది, ఇంకోవైపు ఏదో అట్లాంటి ఒకటి వస్తుంది. దాంట్లో నాలుగు రకాలు ఉంటాయి ఆప్షన్లో. ఒక వంద పడేస్తే బజార్ దొరుకుతుంది, అది సరిపోదు. నేనైతే అదే వాడేసుకుంటాను. మేము మూడు పూట్ల తింటున్నాము. గ్యాస్ స్టవ్లు, ఇంట్లో ఉన్న గ్యాస్ స్టవ్ శుభ్రంగా పెట్టుకొని పని చేసినంత కాలము వాడుకోవాలి. ఎప్పుడన్నా ఆరు నెలలకో ఒకసారి ఒక సర్వీసింగ్ ఇచ్చేసి వంద రెండు వందలు పడేస్తే సర్వీసింగ్ చేసేస్తాడు, పెట్టుకోవాలి. నలుగురున్న ఇంట్లో కూడా టూ బర్నర్ గ్యాస్ స్టవ్ సరిపోతుంది. గ్లాసువి చాలామంది ఇళ్లలో పేలాయి. వేసవకాలం ఉన్నప్పుడు మంచి వేసవులు, ఈ మే నెల అట్లాంటి వేసవి సెలవుల్లో నెలల్లో కూడా కొందరు ఇళ్లలో స్టీ గ్లాస్ టాప్ ఉన్న స్టవ్లు పేలాయి. పేలిన ఘటన మనం యూట్యూబ్లో కూడా సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం. కాబట్టి స్టీల్దే వాడుకోండి. నలుగురున్న కుటుంబంలో two burner gas stove is enough, సరిపోద్ది. మేము కూడా టూ బర్నర్ గ్యాస్ స్టవ్ సరిపోద్ది. దేవుడు నైవేద్యం వండుతున్నాం, మేము వండుకుంటున్నాం, మూడు పూట్ల తింటాం, మరలా బయట తినాం, అన్నీ ఇంట్లో చేసుకుని తినాల్సింది. త్రీ బర్నర్లు ఫోర్ బర్నర్లు తప్పు, పెట్టుకోకూడదని నేను చెప్పను. కానీ కొంచెం కుటుంబం ఎక్కువ ఉండి, ఉమ్మడి కుటుంబం ఉండి, ఇహ విపరీతంగా కొందరి ఇళ్ళల్లో వండుతూనే ఉంటారు, ఇంట్లో ఉంటారు బాగా అందరూ ఒక ఆరుగురు ఏడుగురు అట్లా ఉంటారు. అలాంటి సందర్భాలలో త్రీ బర్నర్ ఫోర్ బర్నర్లు కూడా అవసరమైతే పెట్టుకోండి. మీరు గమనించండి, ఫోర్ బర్నర్లు త్రీ బర్నర్లు ఉన్నారు గమనించండి. ఒక్కసారిగా ఎన్ని బర్నర్లు వాడతారండి ఆలోచించండి మీరు ఒకసారి. ఈ బర్నర్లు పెట్టి నాలుగు బర్నర్లు ఉన్న గ్యాస్ స్టవ్ పెట్టి మరలా ఎయిర్ ఫ్రైయర్ కావాలి, మరలా ఓవెన్ కావాలి, హీట్ చేసుకోవడానికి మరలా ఏదో ఇక ఈ హీటింగు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ కరెంటు పెట్టే మగ్గులు, దాంట్లో వాటర్ పోసి అది పెట్టేసేసి హీట్ చేసుకుని మళ్ళీ ఇవన్నీ కూడా కావాలి. అంటే అగ్నిహోత్రాన్ని ఇంట్లో ఎన్ని చోట్ల వెలిగిస్తారండి నలుగురు వంట చేసుకు తినడానికి? అవసరమా? కరెంట్ అయితే ఏంటి, గ్యాస్ అయితే ఏంటి? ఆలోచన చేయండి ఒకసారి. అంటే ఏంటి, సోషల్ మీడియా చెత్తంతా చూసేసి అక్కర్లేనివన్నీ ఆ వేళకు ముద్దొచ్చి ఆ వేళకు ఆకర్షణ కలిగి వాళ్ళు నైస్గా పట్టు చీరలు కట్టుకొని మడత నలగకుండా చెమట పట్టకుండా అలా ఇలా చేసేసి చక్క చక్క చూపిస్తారంటే వెనక రెండు గంటల ఎడిటింగ్ ఉంటే తప్పితే చూపించలేరన్న విషయం మనలాంటి పిచ్చోళ్ళు గుర్తుపెట్టుకోవాలి. పట్టు చీర కట్టుకొని మడత నలగకుండా చక్క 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 పది రకాలు నీకు చూపిస్తున్నారు స్పాట్లో అంటే వెనక ఎడిటింగ్ కత్తెరలు వంద ఉంటాయి. ఒక గంట రెండు గంటలు ఎడిటింగ్ చేసినాక ఆ వీడియో మీకు వస్తుంది. ఈ విషయం గుర్తుపెట్టుకుంటే మోసపోకుండా ఉంటాం. చెమట చిందించకుండా ఎన్ని సౌకర్యాలున్నా కూడా వంటింట్లో పని అవ్వదు. ఎలా అవుతుంది? పట్టు చీరలు కట్టుకొని మేము ఇంట్లో పది రకాలు ఇరవై రకాలు వండాము అంటే ఎవరికీ సాధ్యం కాదు. మన అలా మెస్మరైజ్ చేస్తారు, ఓహో ఇన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు మడత మెలగని అందమైన చీరలు కట్టుకుని అలంకరించుకొని కూడా ఇలా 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 వండేస్తున్నారు అని మనం అనుకుంటాం. కానీ ఎలా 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 వండటం జరగదు. కష్టపడే వండాలి, కష్టపడే చెయ్యాలి. కష్టపడంది ఏది కాదు. కొన్ని సౌకర్యాలు వచ్చినా కూడా కొన్ని ఏవో వాడుకుంటాం. ఇప్పుడు మిక్సీ ఉంది, వాడుకుంటాం. మిక్సీ ఉంటే గ్రైండర్ కూడా అక్కర్లేదు. నేను మా ఇంట్లో గ్రైండర్ పెట్టుకోవద్దు, దోశ పిండి అది మిక్సీలోనే వేసేసుకుంటాను నేను. ఎన్నని పెడతాము చిన్న వంటింట్లో ఎక్కువ ఎలక్ట్రికల్ ఐటమ్స్ అవి ఇవి పెట్టి ప్లగ్గులు పెట్టి వేస్తే షార్ట్ సర్క్యూట్స్ జరిగి అక్కడే గ్యాస్ స్టవ్ కూడా ఉండి పనిలో పనిగా ఆ సిలిండర్ కూడా పేలి అగ్ని ప్రమాదాలు జరిగి మనుషులు పోయినవి. అదంతా కూడా కెమెరాలు రికార్డ్ అయినవి కూడా నేను పెట్టి ఎన్నోసార్లు మహిళలను అప్రమత్తులు చేస్తాను. అమ్మ కొనకండి అమ్మ ఈ electrical items, four burner gas స్టవ్లు మొత్తం చిన్న వంటింట్లో, అది కూడా వంటింటికి మరలా తలుపు ఉండదు, వరండా ఉండదు, చిన్న కిటికీ ఉంటుంది అనమాట. అలాంటి వంటిల్లో దూర్చకండి, ప్లగ్గులు ఉన్నాయి కదని తెగ పెట్టి వాడకండి, పేల్తాయి, షార్ట్ సర్క్యూట్స్ జరుగుతాయి. షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు అక్కడే సిలిండర్ కూడా ఉంటుంది, ఇంకా ప్రమాదము అని నేను వీడియోస్ చేసి కూడా చెప్పాను, కొన్ని వీడియోస్ చూపించాను కూడా. కాబట్టి ఈ చెత్త చూసి సోషల్ మీడియా చెత్త చెత్త అంతా కొనకండి. ఒక వస్తువుతోటి నాలుగు పనులు అయ్యేటప్పుడు నాలుగు పనులు ఆ వస్తువులోని చేసుకోవాలి. తెలివిగా ఇల్లాల లక్షణం అది. నేను జ్యూస్ వేసుకోవాలన్నా, పిండ్లు వేసుకోవాలన్నా, ఏం వేసుకోవాలన్నా ఒక్క మిక్సీ ఉంది నా దగ్గర, మిక్సీ అదే జ్యూసరు, అదే చాపరు, లేకపోతే అదే అంత గుర్తుపెట్టుకోవాలి. టూ బర్నర్ గ్యాస్ స్టవ్ మా కుటుంబానికి సరిపోతుంది. కాబట్టి చూసిన ప్రతి చెత్త వీళ్ళు చూపిస్తారు, వీళ్ళకి లక్షల్లో ఇస్తారు ప్రమోషన్ చేస్తున్నందుకు. అర్థమవుతుంది కదా. కొనాలనే ప్రయత్నం చేయకుండా మహిళలు ప్రశాంతంగా ఉండండి. వంటింట్లో ఎంత తక్కువ సామాను ఉంటే అంత ఆనందంగా ఉంటారు, మీకు అంత టైం సేవ్ అవుతుంది. ఇది నేను అనుభవంతో చెప్తున్నాను. వంటింట్లో బాగా తక్కువ ఉంచుకోండి సామాను, మీకు టైం సేవ్ అవుతుంది. ఆ టైము చక్కగా మీ వృత్తిపరంగాను మీ ప్రవృత్తి పరంగాను మంచి విషయాలకు వాడుకొని జీవితంలో మహిళలు నిలబడాలి, గెలవాలి. నాలుగు గంటలు పిచ్చి అన్ని చూసి ఇంకొకరికి డబ్బు సంపాదించి పెట్టి మనం ఇంకా అద్దె కొంపలో పడి ఉండటం ఏ విషయమైన గొప్ప విషయం. కాబట్టి డబ్బులు పోగొట్టుకోకండి, ఊరికి చూసినవన్నీ ఆకర్షణలో పడి కొనుక్కోకండి. అవగాహన పరమైన ఒక వీడియో చేస్తున్నాను. మధ్యతరగతి మహిళలు, పేద మహిళలు ఆకర్షణలో పడి డబ్బులు పోగొట్టుకోకుండా తెలుసుకొని నిజానిజాలు తెర వెనక ఏం జరుగుతుంది అనేది జాగ్రత్తగా ఉండాలనేది నా ఉద్దేశం. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.